అదృష్టం ఎప్పుడు ఎవరిని ఎలా వరిస్తుందో తెలీదు. అదృష్టం వచ్చినప్పుడే దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి పెద్దలు చెప్తుంటారు. అలాంటి పరిస్థితుల్లోనే ఇప్పుడు ఈర లక్కప్ప ఉన్నాడు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనంతపురం జిల్లాలో Madakasira నియోజకవర్గానికి చెందిన ఒక సామాన్య వ్యక్తిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడంతో ఒక్కసారిగా ఈర లక్కప్ప పేరు రాష్ట్రమంతా మారుమోగిపోయింది. అసలు ఈర లక్కప్ప పరిస్థితి ఏంటి, వాళ్ళున్న ఇంటి పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం Madakasira నియోజకవర్గం గుడిబండ మండలం పలారం గ్రామంలో ఉన్నాం. ప్రస్తుతం మనం చూస్తున్న ఇప్పుడు ఈర లక్కప్ప ఇల్లు ఇక్కడే ఉంది. అసలు ఇల్లు చూస్తే చాలా చిన్నగా, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చిన ఇందిరమ్మ ఇళ్ళ గృహ నిర్మాణం ఇది. అయితే ముందర రేకుల షెడ్ వేసుకుని ఇక్కడ నిరుపేద ఆయన ఈర లక్కప్ప నివాసం ఉంటున్న ఇల్లు అయితే ఇది కనిపిస్తుంది. ఇప్పుడు మనకి చూస్తున్నాం ఇల్లు ఎంత చిన్నగా ఉంది. అసలు ఈయనకి ఎమ్మెల్యే అభ్యర్థిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇవ్వడంతో ఒకసారి గ్రామంలో గ్రామస్తులు అలాగే ఈర లక్కప్ప కూడా ఒకసారిగా షాక్ గురైన పరిస్థితి. అయితే ఈర లక్కప్ప ఇల్లు ఎలా ఉందో ఇప్పుడు ఇంట్లోకి వెళ్తే చూద్దాం. ఇక్కడ చూస్తున్నాం మనము సామాన్యుడు అసలు పేద కుటుంబంలో ఉన్న ఇక్కడ చూస్తున్నాం చాలా అంటే ఎలాగ ఒక సామాన్యుడి ఇంట్లో ఎలా ఉంటుందో సేమ్ మంచం, చిన్న చిన్న చైర్లతో పాటు పైన రేకుల షెడ్డుతో పాటు ఇలా ఉంది ఇల్లు. అయితే అసలు ఇలాంటి అవకాశం అనేది చాలా అరుదుగా వస్తుంది చాలామందికి. చూడొచ్చు మనం ఎంత చిన్న ఇల్లు అంటే సామాన్యుడు ఎలా ఉంటారో సేమ్ అలాంటి పరిస్థితుల్లో రోజు కూలీకి వెళ్ళే ఈర లక్కప్ప ఇల్లు ఇది ప్రస్తుతం మనం చూస్తున్నాము. అసలు చిన్న చిన్న రూమ్లు, అసలు ఎప్పుడూ కూడా ఈ ఇంట్లో ఇలాంటి పరిస్థితులు ఉండే కాబట్టి గతంలో కూడా ఇల్లు లేని పరిస్థితుల్లో కూడా ఇందిరమ్మ ఆ ఇల్లు రాజశేఖర రెడ్డి హయాంలో ఉన్నప్పుడు ఈ ఇల్లు మాకు శాంక్షన్ అయింది eera lakkappa తెలియజేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనం చూస్తున్నాం ఇప్పుడు వంటగది కూడా చూడొచ్చు మనము. కనీసం ఇంటికి బంధువులు వచ్చినా కూడా ఉండే పరిస్థితి లేదు. సామాన్యంగా ఎలా ఉంటారో ఇప్పుడు అభ్యర్థిత్వం ప్రకటించినప్పటికీ కూడా ఈర లక్కప్ప ఇదే ఇంటిలో నివాసం ఉంటూ కాపురం అయితే కొనసాగిస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. ప్రస్తుతం ఈర లక్కప్ప ఎక్కడ ఎలా ఉన్నాడు ఏంటి అనేది మనం చూద్దాం. ప్రస్తుతం Madakasira నియోజకవర్గం అభ్యర్థి వైసీపీ అభ్యర్థి అయిన ఈర లక్కప్పతో మనం ఉన్నాం. మరిన్ని విషయాలు ఈర లక్కప్పని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, అసలు మీరు నిరుపేద కుటుంబం నుంచి వైసీపీ సమన్వయకర్తగా Madakasira నియోజకవర్గానికి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నిర్ణయించిన పరిస్థితి, అసలు ఎలా వచ్చింది ఈ అవకాశం?
ఒక నిరుపేద కుటుంబం. ఇంతకుముందు విద్యా వాలంటరీగా పనిచేసినాను, బుక్ అనిమేటర్గా పనిచేసినాను, ఒక జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కూలీగా పనిచేసినాను, మేజర్ పంచాయతీ గుడిబండ సర్పంచ్గా కూడా పనిచేసినాను. అదేవిధంగా పార్టీలో గత 2000 పార్టీ స్థాపించినటువంటి సందర్భం నుంచి ఇప్పటి వరకు కూడా పార్టీ యాక్టివిటీస్లో పాల్గొంటూ ఎస్సీసీఎల్ మండల్ జనరల్ సెక్రటరీగా కూడా పనిచేసినాను. పార్టీకి ఏనాడైతే కష్టపడి పనిచేసినానో మన నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరి అభిప్రాయాల మేరకు ఒక నిరుపేద వ్యక్తి, ఒక వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు నిర్మించినటువంటి ఒక సామాన్యమైనటువంటి ఇంటిలో నివసించినటువంటి వ్యక్తి ఇతనైతే ఖచ్చితంగా ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటూ సంక్షేమ పథకాలు అందిస్తూ ప్రజలకు మేలు చేస్తాడు. నిజాయితీగా ఏ ఒక్క లంచగొండతనానికి అవకాశం లేకుండా ఉంటాడు అనే ఉద్దేశంతో మన జగనన్న గారు సర్వే చేయించి నాకు ఈ విధంగా Madakasira నియోజకవర్గం ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది.
ఒకటి చెప్పండి, అసలు అంటే మీరు రోజు దినకూలికి వెళ్ళి సంపాదించుకుంటే తప్ప ఇంటి పరిస్థితి గడవలేని పరిస్థితిలో నుంచి అంటే ఒకసారి మీ ఎలా ఉంటుంది ఈ అవకాశం వచ్చినప్పుడు మీకు ఎలా అనిపించింది ఫస్ట్?
ఎప్పుడైతే ఈ అవకాశం మన జగనన్న గారు కల్పించినారో అప్పుడు వెంటనే మా ఇంటిలో ఉన్నటువంటి మా అమ్మ, మేము అందరూ చాలా సంతోషంగా ఉన్నాము. ఏ రోజు కూడా ఇటువంటి అవకాశం వస్తుందని మేము కళ్ళలో చూడలేదు. ఈ అవకాశం ఇచ్చినందుకు గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి జగనన్న గారికి మేము చిరకాలం మా ప్రాణం ఉన్నంత వరకు రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాను.
ప్రధానంగా మీ కుటుంబ నేపథ్యం ఎలా ఉంటుంది, అంటే ఏంటి, ఎలా ఎంతమంది ఉంటారు, ఏం చేస్తుంటారు అసలు కుటుంబం?
సార్, మా కుటుంబంలో దాదాపు నేను, మా అమ్మ, మా తమ్ముని భర్త, భార్య, కొడుకులు ముగ్గురు ఉన్నాం సార్. ఇప్పటికీ కూడా మా అమ్మ ఈ గొల్లట్టి కానీ, గుడిబండ కానీ, దిన్నేటి కానీ కూలి ఖచ్చితంగా 200-250 రూపాయలకు ఈరోజు కూలిపోతూ ఉంది. ఆ కూలీ పోతేనే మనకు ఈ సంసారము, ఈ కుటుంబ సమస్యలు అనేవి పరిష్కారం అవుతాయి. ఈ రోజుల్లో కేవలం 1 ఎకరా 90 సెంట్లు మాత్రమే మా అమ్మ పేరిటలో ఈ మిట్ట భూమి కలదు. ఈ భూమిని చూస్తే వర్షాకాలంలో పంటలు లేకుండా చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితిలో మా అమ్మ కూలీ చేస్తే తప్ప మాకు జీవనం గడవడం కష్టం.
అదే ఇప్పుడు చెప్పండి, అసలు అంటే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలని చెప్పేసి వైసీపీ అధిష్టానం నుంచి మీకు పిలుపు వచ్చిందా, లేకుంటే మీరే ఏమన్నా వాళ్ళని అప్రోచ్ అయ్యని పరిస్థితి ఉందా?
ఖచ్చితంగా వైసీపీ కార్యక్రమాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితుల్లో పార్టీకి కష్టపడి పార్టీకి సేవ చేసి ఎప్పుడైతే పార్టీలో కొనసాగుతున్నామో ఆ రోజు వెంటనే మన నాయకులందరూ మన ముఖ్యమంత్రి జగనన్న దృష్టికి తీసుకుపోయినటువంటి సందర్భంలో ఇమ్మీడియట్గా పార్టీ నుంచి మనకు పిలుపు వచ్చింది సార్.
ఓకే, ముఖ్యంగా చెప్పండి, అసలు ఇప్పుడున్న ఎలక్షన్లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే కేవలం ఒక సర్పంచ్గా కానీ లేకుంటే మండల నాయకుడిగా కానీ పోటీ చేయాలంటే లక్షలు ఖర్చులు పెట్టి ఖర్చు వస్తుంది. అలాంటప్పుడు మీకు దినసరి కూలీ అయిన మీకు ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే చాలా ఖర్చు వస్తుంది. ఎలా అనుకుంటున్నారు?
ఈ ప్రాంతంలో నేను అభ్యర్థిగా మన జగనన్న గారు సమన్వయకర్తగా ఈ ప్రాంతంలో ప్రకటించిన తక్షణమే వందలాది మంది నాకు విరాళంగా, నువ్వు పేద కుటుంబం, పేద మనిషి, నీ దగ్గర ఎన్నికల ఖర్చులు లేవు అనే ఉద్దేశంతో మన హేమావతిలో మండ గ్రామ సమైక్య తరఫున 50,000 విరాళంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన మాజీ మంత్రివర్యులు హెచ్పి నర్సేగౌడ్ గారు కూడా స్వయాన ఒక కారును నువ్వు ప్రచారానికి ఈ ఎన్నికల్లో పారాడడానికి ఒక కారు అవసరమని ఆయన ఫ్రీగా నాకు కొని ఇవ్వడం జరిగింది. ఎక్కడ పోయినా, ఏ మండలానికి పోయినా లీడర్లు, కార్యకర్తలు వాళ్ళు నాకు విరాళంగా డబ్బులు ఇచ్చి స్వతంత్రంగా నువ్వు ఎన్నికల బరిలో ఖర్చు చేయండి అని వాళ్ళే ఉదాసీనంతో డబ్బులు ఇవ్వడం కానీ, లేకుంటే అక్కడ ఆ మండలంలో ఉన్నటువంటి ఎన్నికల ఖర్చు, భోజనాలు కానీ, కటౌట్లు కానీ, వాహనాలు అరేంజ్ చేసేదే కానీ ఇతరత్ర వాళ్ళే సమకూరుస్తున్నారు సార్.
అంటే ముఖ్యంగా చెప్పండి, మీ పార్టీ ఇప్పుడు వైసీపీ అభ్యర్థిగా మీరు కొనసాగుతున్నారు. మీ ప్రత్యర్థి పార్టీలో కూడా బలమైన నాయకుడు డాక్టర్ సునీల్ అయితే ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు టీడీపీ నుంచి. అంగబలం అర్ధబలం అన్నీ ఉన్న వ్యక్తి, అతన్ని ఎలా ఎదుర్కోబోతున్నారు అసలు ఈ నియోజకవర్గంలో?
సార్ ఏమీ లేదు సార్, ఈ కాలంలో మన జగనన్న గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలే ఈరోజు మమ్ములను గెలిపిస్తారని ఆశిస్తున్నాం. ప్రత్యర్థి పార్టీ ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఈరోజు జగనన్న గారు చేసినటువంటి సంక్షేమ పథకాలే మమ్మలను గెలిపిస్తాయి. మా జగనన్న గారిని ఆశీర్వదిస్తుంది, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తుంది.
ముఖ్యంగా చెప్పండి, ఈ నియోజకవర్గంలో ఇంతకుముందు వైసీపీ పార్టీ తరఫున డాక్టర్ తిప్పేస్వామి ఎమ్మెల్యేగా కొనసాగారు. ఆ వర్గాన్ని కాదని చెప్పేసి ఇప్పుడు మీకు సామాన్యులుగా టికెట్ ఇచ్చారు. ఇప్పుడు ఆ వర్గం మీకు సహకరిస్తుంది అనుకుంటున్నారా ఈ ఎలక్షన్స్లో?
సార్, ఖచ్చితంగా గౌరవ ఎమ్మెల్యే తిప్పేస్వామి గారి జతలో ఉన్నటువంటి వర్గం ఇప్పటికే దాదాపు 95% సహకరించింది. ఇంకేదో మండలానికి ఇద్దరు ముగ్గురు ఉన్నటువంటి అభ్యర్థులను కూడా ఎన్నికల శంకరం ఈ కోడ్ వచ్చిన తక్షణమే వారు కూడా కలుసుకొని వస్తారని ఆశిస్తున్నాను. అదే రీతిలో నిన్న Madakasira, రొళ్ళ, అగళి మండలాల్లో ప్రభుత్వ కార్యక్రమం ఆసరా ప్రోగ్రాం కావచ్చు, చేయూత ప్రోగ్రాం కావచ్చు, అటువంటి సందర్భంలో మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా నాకు సహకరించి ఇద్దరు జతలు ఆ ప్రభుత్వ కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తించడం జరిగింది. ఎలాంటి లోటుపాట్లు లేవు. దీన్ని చూస్తే సంపూర్ణంగా మన గౌరవ తిప్పేస్వామి ఎమ్మెల్యే గారు కూడా పూర్తి స్థాయిలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సహకరిస్తారు. నన్ను గెలిపించడానికి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తారని తెలియజేస్తున్నాను.
అసలు ప్రచారం ఎలా సాగుతుంది ఇప్పుడు నియోజకవర్గ వ్యాప్తంగా, మండలాల పరంగా? మీరు ఇప్పటికే ప్రచారం అయితే మొదలు పెట్టారు. అసలు ఎలా సాగుతుంది ప్రచారం?
ఈ ప్రచారంలో భాగంగా ఏ గ్రామానికి పోయినా, ఏ మండలానికి పోయినా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు నిర్వీర్యంగా గడప గడపకు ఏ రోజైతే అన్నీ సమకూర్చినాయో వాళ్ళు ఖచ్చితంగా అన్న జగనన్న గారిని ఆశీర్వదిస్తాము. ఈ 5 ఏండ్లు మా విద్యార్థులు కావచ్చు, రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, అందరూ వివిధ కార్మికులు కావచ్చు, సంతోషంతో ఉన్నాము. ఖచ్చితంగా ఈ 5 ఏండ్లు ఇంకా మనం సంపూర్ణంగా మా ఫ్యామిలీ కానీ, మనం కానీ, విద్యార్థులు కానీ సంపూర్ణమైనటువంటి దాంట్లో ఉండాలంటే ఖచ్చితంగా జగనన్న గారికి ఓట్లేస్తాము, మిమ్మల్ని ఖచ్చితంగా గెలిపిస్తాము అని ఏ ఒక్క గడపకు పోయినా, ఏ గ్రామానికి పోయినా ఖచ్చితంగా మమ్మల్ని అభిమానిస్తారు, ఆదరిస్తారు.
ముఖ్యంగా చెప్పండి, ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి సామాన్య దినకూలీగా ఉన్న మీరు ఈరోజు టికెట్ తెచ్చుకున్నారు. అయితే ఈ నియోజకవర్గం చాలా వెనుకబడిన ప్రాంతంగా అందరూ చెప్తున్న పరిస్థితి. Madakasira ఎస్సీ నియోజకవర్గం చాలా వెనుకబడిన పరిస్థితి. ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో ఇక్కడ చాలామంది దినకూలీలు కావచ్చు, చాలామంది ఇప్పుడు మీరు వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయని మీరు కళ్ళారా మీరు చేశారు ఆ పనులు, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయని మీకు తెలుసు. వారి కోసం ఏమైనా ప్రత్యేకంగా మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
సార్ ఏముంది సార్, ఈ రోజుల్లో దినకూలీలో ఒక దినకూలీకి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇచ్చినారంటే భారతదేశంలో ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి ఘనమైనటువంటి చరిత్ర ఇది. ఆ రోజు భారతదేశ రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించినారు. ఈరోజు మన జగనన్న గారు దానిలో ఉన్నటువంటి అంశానికి, దానిలో ఉన్నటువంటి అంశాలను, లక్ష్యాలను పూర్తిగా నెరవేర్చినటువంటి ఘనత వారికే ఉంది. అందుకోసమే ఈ నిరుపేద కుటుంబానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినందుకు ఈ ప్రాంతంలో 1000 అడుగులు బోర్లు వేసినా నీళ్లు చిక్కడం కష్టం. రైతాంగం అనేది సంపూర్ణంగా నిర్వీర్యమైపోయింది. అందుకోసమే నేను గెలిచిన తక్షణమే ఈ Madakasira ప్రాంతానికి కృష్ణా జలాలు హెచ్ఎల్సి కెనాల్ ద్వారా కృష్ణా జలాలు తీసుకొని వచ్చి రైతాంగాన్ని ఆదరించాలా. అదేవిధంగా ఈ రొళ్ళ మండలంలో రత్నగిరి యందు ఒక పెద్ద పెద్ద దీన్ని కట్టించి రత్నగిరి డ్యాంను ఏర్పాటు చేసినట్లయితే ఎల్లప్పుడూ నీళ్లు పుష్కలంగా ఉంటాయి, ఈ బోర్లు ఎండిపోకుండా ఉంటాయి, భూగర్భ జలమట్టం పెరుగుతుంది అనే ఉద్దేశం నాలో ఉంది. అంతేకాకుండా ఈ Madakasira నియోజకవర్గంలో చాలామంది 100కి 20-30% మన పక్కలో ఉన్నటువంటి కర్ణాటక ప్రాంతం, బెంగళూరు, మైసూరు ఇటువంటి ప్రాంతాల్లో వలసపోవడం జరిగింది. ఆ వలసలను ఆపి అక్కడున్నటువంటి మా యువకులను ఖచ్చితంగా ఈ ప్రాంతానికి తీసుకొని రావడం కోసం నేను మన జగనన్న గారితో మాట్లాడి ఈ Madakasira ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పాటు చేస్తే వారు ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉంటారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ఈ రెండు పని ఈ నా పీరియడ్లో చేస్తానని మీకు తెలియజేస్తున్నాను.
ఇది కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి eera lakkappa చెబుతున్న పరిస్థితి. ఇక్కడ Madakasira నియోజకవర్గంలో సాగునీరు అందించేకి ప్రత్యేకంగా కృష్ణా జలాలు నియోజకవర్గానికి తీసుకొస్తామని చెప్తున్నారు. మరోవైపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో గెలిచిన అనంతరం మాట్లాడి నియోజకవర్గానికి పరిశ్రమలు తీసుకొని వచ్చేసి ఇక్కడ నుంచి వలస వెళ్ళిన యువతని వెనక్కి తెచ్చే పరిస్థితి అయితే నేను చేసి చూపిస్తానని చెప్పేసి ఈర లక్కన్న చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam.